తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం.
స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసాం ఇప్పుడే.
సకల దేవతామూర్తులు ఈ తూర్పు రాజగోపురం పైన కొలువైన తీరు చూడండి. నాలుగు దిక్కుల నాలుగు వేదమూర్తులతో వేద పుష్కరంలో జలనారాయణుడు, అతిపెద్ద 27 అడుగుల కార్యసిద్ధి హనుమాన్ మండపం, హంపీలో ఉన్న రథాన్ని పోలిన 22 అడుగుల రథం, 1500 కిలోల కంచుతో చేసిన జయగంటా మండపం. తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం ఈ స్వర్ణగిరి దేవాలయము, యాదాద్రి తిరుమలగా పిలుస్తుంటారు. ఈ టెంపుల్ని విజిట్ చేయాలంటే ఈవినింగ్ టైంలోనే చాలా బెటర్ టైం అనమాట. మార్నింగ్ టైంలో యాదగిరి గుట్టకి వెళ్ళేసేసి యాదగిరి నరసింహస్వామిని దర్శనం చేసుకొని ఈవినింగ్ టైంలో ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్కి అయితే రండి. ఆ లైట్ల ఎఫెక్ట్లో మాత్రము ఆ స్వామి దర్శనం తర్వాత అక్కడ జలనారాయణుడి దగ్గర మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుంది టెంపుల్ వ్యూ. ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో సుమారుగా ఉంటుంది. ఇది భువనగిరి రాకముందే టెంపుల్ అయితే రైట్ సైడ్ ఉంటుంది. యాదగిరిగుట్ట నుంచి అయితే 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి మార్చ్ 6, 2024లో ఓపెనింగ్ అయితే చేశారు. మానేపల్లి సంస్థలకు చెందిన అధినేత మానేపల్లి రామారావు గారు అయితే ఈ టెంపుల్ నిర్మించారంట. టెంపుల్ దగ్గర అయితే విశాలమైన పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. మెయిన్ రోడ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్ దూరంలో టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ ని ఒక 22 ఎకరాలలో నిర్మించారంట. ఈ టెంపుల్ కట్టడానికి వచ్చేసి ఒక 7 సంవత్సరాల టైం అయితే పట్టిందంట. ఆల్మోస్ట్ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇది స్వర్ణగిరి టెంపుల్ యొక్క మెయిన్ గేట్ అన్నమాట. ఈ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు కార్ పార్కింగ్ కోసం అయితే ఒక 50 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. కార్ పార్కింగ్ చేసుకోవడానికి అయితే చాలా విశాలమైన ప్లేస్ అయితే టెంపుల్ దాటిన తర్వాత స్ట్రైట్గా వెళ్తే ఉంటుంది. మేము వీకెండ్లో వచ్చాం కాబట్టి భక్తుల రద్దీ, పబ్లిక్ చాలా ఎక్కువగా ఉన్నారు. చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా నైట్ టైంలో ఈ స్వర్ణగిరి టెంపుల్ అయితే ఎంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ టెంపుల్ దగ్గర ముందరే చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక రథంలా కనిపిస్తుంది కదా, అది బ్రహ్మదేవుడి బ్రహ్మరథం అనమాట. ఈ బ్రహ్మదేవుడిని దర్శించుకున్నాక స్వామివారి దర్శనానికి వెళ్తుంటారు. వాటర్ ఫౌంటైన్ ఎంత అద్భుతంగా నైట్ టైంలో చూడండి. పార్కింగ్ ఏరియా అయితే చాలా స్పేషియస్గా చాలా కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. వీకెండ్లలో మాత్రము పబ్లిక్ అయితే రష్ ఎక్కువగానే ఉంటారు. మేము వచ్చినప్పుడు అయితే మస్తు ఎక్కువ మంది ఉన్నారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5:30కి ఓపెన్ అవుతుంది, 1 o'clock వరకు. 1 to 2 మధ్యలో బ్రేక్ ఉంటుంది. మళ్ళీ 2 నుంచి నైట్ 9 o'clock అయితే 9 o'clock వరకు ఓపెన్ ఉంటుంది టెంపుల్.
స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసాం ఇప్పుడే.
టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ పక్క నుంచి పార్కింగ్ పెడితే పార్కింగ్ ఏరియా వరకు అయితే కార్లు అయితే పార్క్ చేశారు చూడండి. టెంపుల్కి ఎంటర్ అయ్యే ఎంట్రన్స్ మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ మెట్ల ముందరనే మనకు టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ సర్వదర్శనము, ఫ్రీ దర్శనం ఉంటుంది. దాంతోపాటు స్పెషల్ దర్శనం 50 రూపాయల టికెట్, 1000 రూపీస్ టికెట్స్ కూడా ఉంటాయి. ఈ ద్వారం ఎంట్రన్స్లోనే స్వామివారి పాదాలు అయితే ముందుగా మనకు దర్శనం ఇస్తాయి. ఈ మండపాన్ని ఈ వైకుంఠ ద్వారం అంటారు. ఇక్కడ నుంచి స్టెప్స్ ఆ టెంపుల్కి వెళ్ళే స్టెప్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ 108 స్టెప్స్ అయితే ఉంటాయి. ఈ స్టెప్స్ ఎక్కేటప్పుడు మాత్రము స్వామివారి దశావతారాలు మాత్రము అస్సలు మిస్ కావద్దు. ఇందులో 10 మండపాలు ఉంటాయి. స్వామివారి దశావతారాలను అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అద్భుతంగా పాలరాతితో చెక్కి ప్రతి అవతారాన్ని చాలా చక్కగా చూపించారు. చూడండి ఒకసారి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధునాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అధర్మం నాలుగు పాదాలపై ఉన్న ప్రతిసారి ఈ ప్రపంచాన్ని కాపాడేందుకు ఆ శ్రీ విష్ణువు భూమిపైన అవతారాలెత్తుతూ ధర్మాన్ని రక్షిస్తాడంట. మానవత్వం మంట కలిసిన సమయంలో దుష్ట శిక్షణ కోసం 10 అవతారాలు ఆ స్వామి ఎత్తుతాడు. ఆ దశావతారాలను ఈ 108 స్టెప్స్ పైన 10 మండపాలుగా ఏర్పాటు చేయడము ఇక్కడ ఎంత అద్భుతంగా చూపించారు చూడండి. స్వామివారి 5వ అవతారం వామన అవతారం. స్వామివారి 6వ అవతారం పరశురామ అవతారం. స్వామివారి 7వ అవతారం శ్రీరామ అవతారం. ఈ 108 మెట్లయితే చాలా ఈజీగా ఎక్కేశాము. ఎక్కిన తర్వాత అనిపించింది అంత ఈజీగా వెళ్ళిపోయాము, అప్పుడే 108 స్టెప్స్ అయిపోయాయా అని చెప్పేసి. ఎందుకంటే ఆ స్వామివారి దశావతారాలు పెట్టారు కదా, అవి చూసుకుంటూ వెళ్ళిపోయాం కాబట్టి చాలా అలవోకగా వెళ్ళిపోయాము. స్వామివారి 9వ అవతారం శ్రీకృష్ణ అవతారం. స్వామివారి దశావతారం 10వ అవతారం వచ్చేసి కల్కి అవతారం. అద్భుతంగా చూశారు కదా స్వామివారి దశావతారాలు. ఈ స్టెప్స్ పైన 108 స్టెప్స్ నిర్మించి మండపాలు నిర్మించి ఎంత అద్భుతంగా చూపించారు. ఈ స్టెప్స్ ఎక్కగానే మనకు టెంపుల్ తూర్పు గోపురము అయితే కనిపిస్తుంది మనకు ఎంట్రన్స్. ఆ తూర్పు గోపురంలో నుంచే మనకు స్వామివారి దర్శనానికి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ చాలా మండపాలు ఉంటాయి, ఇవైతే మిస్ కావద్దు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది వినాయకుని మండపము. తర్వాత ఇక్కడ పక్కన మనకు గరుడ మండపం ఉంటుంది, హనుమాన్ మండపం ఉంటుంది, జయగంట మండపం ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది తూర్పు గోపురం ముందరే మనకు స్వామివారి సేవా టికెట్లు, దాని పక్కనే మొబైల్ కౌంటర్స్, డిపాజిట్ చేసుకునే కౌంటర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారి ఊరేగింపు రథోత్సవం జరిపేటప్పుడు వాడే రథాన్ని ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఈ టెంపుల్ రైట్ సైడ్ అయితే మనకు ఒక అతిపెద్ద కళ్యాణ మండపం అయితే ఉంటుంది. దాంట్లో స్వామివారి నిత్య కళ్యాణం జరిపే విధంగా ఏర్పాటు చేశారు. అందులో 1200 మంది డైరెక్ట్గా చూసే విధంగా ఏర్పాటు చేశారంట. సర్వదర్శనంతో పాటు 50 రూపాయల స్పెషల్ దర్శనం ఉంటుంది. అది కాకుండా 1000 రూపీస్ దర్శనం టికెట్ ఉంటుంది. దాంట్లో స్వామివారి ఫోటో ఫ్రేమ్తో పాటు ఒక లడ్డు కూడా ఫ్రీ ఇస్తారు మనకి. శ్రావణ మాసము, అది కాకుండా వీకెండ్ కాబట్టి భక్తుల రద్దీ చూడండి చాలా ఎక్కువగా ఉన్నారు. ఇది తూర్పు ద్వారం బయట వ్యూ అన్నమాట. కార్లు చూశారు కదా, ఇక్కడ పార్క్ చేస్తారు. ఇది కాకుండా దీని ముందర స్ట్రేట్ గా వెళ్తే car parking area open place అనేది చాలా పెద్దగా ఉంటుంది. నాలుగు దిక్కుల నాలుగు గోపురాలకు నాలుగు పేర్లతోటి నామకరణం చేశారు. ఇది తూర్పు రాజగోపురం అన్నమాట. ఈ తూర్పు గోపురం వచ్చేసి 75 అడుగులతోటి 5 అంతస్తులుగా నిర్మించారు. దీనిపైన సకల దేవతలకు నిలవైనట్లుగా అనేక దేవతామూర్తులతో చెక్కారు చూడండి. టెంపుల్ కి వస్తే మాత్రం ఫస్ట్ మీరు మొబైల్ కౌంటర్లో మొబైల్ ను డిపాజిట్ చేసేసుకొని ఫస్ట్ స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఆ స్వామివారి దర్శనం చేసుకున్నాక మీ మొబైల్ తీసేసుకొని అక్కడ అన్ని మండపాలను దర్శించుకుంటూ వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవచ్చు. అది కాకుండా ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి జలనారాయణుడు. మేమైతే ఒక స్పెషల్ దర్శనం 50 రూపాయల టికెట్ తీసుకొని అయితే దర్శనానికి వెళ్ళాము. ఒక 1 అవర్ అయితే టైం పట్టింది ఆ స్వామివారి దర్శనానికి. టెంపుల్ లోపలికి అయితే మొబైల్స్ అయితే అలోడ్ లేదు. ఆ స్వామివారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. స్వామివారి మూర్తి వచ్చేసి ఒక 16 అడుగులతో చేశారంట. ఆ వెంకటేశ్వర స్వామి మూర్తితో పాటు పక్కన చిన్న చిన్న ఆలయాలు, పద్మావతి దేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి, శ్రీ గరుడాల్వారు, శ్రీ రామానుజాచార్య గారి ఆలయాలు అయితే ఉన్నాయి. లోపల స్వామివారి దర్శనం అయ్యాక మాకు ప్రసాదం వచ్చేసి మంచి కిచిడి అయితే పెట్టారు. చాలా టేస్టీగా ఉండే. మనము 108 స్టెప్స్ ఎక్కి రాగానే రైట్ సైడ్ మనకు ఈ గరుడ మండపం అయితే కనిపిస్తుంది. ఈ గరుడ మండపం నుంచి ముందుకెళ్తే మనకు హనుమాన్ మండపం కూడా ఉంటుంది. చూడండి ఒకసారి. తూర్పు గోపురం నుంచి టెంపుల్లోకి ఎంటర్ కాగానే మనకు 61 అడుగుల ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇదే ఆ ధ్వజస్తంభం. ఇక్కడ గోపురం చూస్తున్నారు కదా, అది ఉత్తర ద్వారము. మనం దర్శనం చేసుకున్నాక ఆ గోపురం నుంచి బయటకు వస్తాము. దాని ముందరే మనకు హనుమాన్ మండపం అయితే ఉంటుంది. ఈ హనుమాన్ మండపం వచ్చేసి 120 అడుగులతో నిర్మించారంట. ఇక్కడ ఈ హనుమాన్ మూర్తి వచ్చేసి అంజలి ముద్రలో కార్యసిద్ధి హనుమాన్గా ఉంటాడు. 27 అడుగులతో నిర్మించారు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి.
హనుమాన్ మూర్తి కింద ఒక రథంలా కనిపిస్తుంది కదా, ఇది హంపిలో ఉన్న విజయ విఠల ఆలయంలో ఈ హంపి రథాన్ని పోలి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 50 రూపాయల నోట్ పైన హంపిలో ఉన్నది కనిపిస్తుంది కదా, అదే విధంగా దాన్ని పోలిన రథాన్ని 22 అడుగుల ఈ రథాన్ని అయితే ఏర్పాటు చేశారు చూడండి. ఈ హనుమాన్ మండపం పక్కనే మనకు జయగంట మండపం అయితే ఉంటుంది. ఈ గంట వచ్చేసి 1500 కిలోల కంచుతో నిర్మించారంట. గంటను కొడితే ఒక 2 మినిట్స్ వరకు ఆ సౌండ్ అనేది వస్తూనే ఉంటుందంట. చూడండి ఒకసారి. టెంపుల్ లోపల ఆ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ విమాన వెంకటేశ్వర స్వామి ఆ ఎదురుగా మాత్రము మనోభిష్ట ఫలకం అనేది ఉంటుంది. మన కోరికలు ఆ మనోభిష్ట ఫలకం పైన రాసి ఆ స్వామివారిని కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందని చెప్పి నమ్ముతుంటారు. ఇక్కడ స్వామివారి దర్శనం అయ్యాక ఈ మండపాలన్నీ చూసుకున్నాక మెయిన్ అట్రాక్షన్ స్వర్ణగిరి అంటే మాత్రం ఈ జలనారాయణుడి దగ్గర మాత్రము సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు చాలా విపరీతంగా ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో బాగా ట్రెండ్ అయిపోయింది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం మనము. మేము ఈ శ్రావణ మాసంలో రావడం వల్ల, వీకెండ్లో రావడం, అది కాకుండా ఈవినింగ్ టైంలో రావడం వల్ల భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. ఈ జయగంట మండపము, ఈ హనుమాన్ మండపం చూసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు పుష్కరిణి వస్తుంది. అదే వేద పుష్కరిణి. ఆ పుష్కరిణిలోనే ఆ జలనారాయణుడు కొలువుదీరు ఉంటాడు. మీరు ఇప్పుడు ఎదురుగా చూస్తున్నది ఆ జలనారాయణుడి ఆ వేద పుష్కరిణి. ఒకవైపు మనకు ఆ లక్ష్మీ నరసింహస్వామి, ఇంకొక వైపు భూవరాహ స్వామి దర్శనమిస్తాడు చూడండి. ఈ వేద పుష్కరిణిలోకి కింది వైపు నుంచి ద్వారి ఉంటుంది మరియు రెండవ అంతస్తులోకి వెళ్ళడానికి రైట్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. పైనుంచి వ్యూ మాత్రము చాలా అద్దరిపోతుంది. నైట్ టైము ఈ లైట్స్ ఎఫెక్ట్స్ లో విజువల్స్ మాత్రం చాలా బాగా కనిపిస్తాయి. ఇప్పటివరకు ఎవరైనా లైక్ కొట్టకపోతే నా వీడియోకి ఒక లైక్ మాత్రం కొట్టండి. నా వీడియోస్ గురించి ఏమైనా కాంప్లిమెంట్స్ కానీ ఏమైనా సజెషన్స్ కానీ ఉంటే కామెంట్ రూపంలో పెట్టగలరు. ఈ వేద పుష్కరణలోకి మనమైతే రెండో అంతస్తులో నుంచి రైట్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, 2 అంతస్తుల కోనేరునైతే నిర్మించారు. ఆ కోనేరులో విష్ణుమూర్తిని జలనారాయణుడు అని పిలుస్తుంటారు.
ఈ పుష్కరిణికి నాలుగు దిక్కుల నాలుగు వైపులా నాలుగు వేదాలకు సంబంధించిన నాలుగు వేదమూర్తులను అయితే నిర్మించారు. ఆ మధ్యలో ఆ జలనారాయణుని ప్రతిష్ఠించారు. అందుకే ఈ పుష్కరిణిని వేద పుష్కరిణిగా పరిగణిస్తుంటారు. ఈ మధ్యలో జలనారాయణుడు 12 అడుగులతో నిర్మించారు. ఊర్ధ్వశయన మూర్తిగా దర్శనమిస్తాడు మనకి. ప్రపంచంలోనే జలనారాయణ మూర్తులలో ఇది రెండోది. మొదటిది వచ్చేసి నేపాల్లో ఉందంట. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ వచ్చేసి ఉత్తరం వైపు నుంచి. తెలంగాణలో అత్యంత ఫాస్ట్గా ప్రాచుర్యం పొందిన టెంపుల్లలో ఈ స్వర్ణగిరి టెంపుల్ ఒకటి. చూడండి, రెండంతస్తులుగా ఆ మధ్యలో ఆ జలనారాయణుడు ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారు చూడండి. మనం ఎప్పుడు చూడని, ఎక్కడా చూడని ఇంత అత్యద్భుతమైన ఈ స్వర్ణగిరి టెంపుల్ని, ఈ జలనారాయణుని ఏర్పాటు చేసి ఆ స్వామివారి ఏడుకొండల స్వామిని దర్శనం చేపించిన ఆ మానేపల్లి రామారావు గారి కుటుంబ సభ్యులందరికీ మనము ధన్యవాదాలు తెలుపవలసిందే. ఇప్పుడు స్వామివారి ఉత్తరం వైపు నుంచి వ్యూ అన్నమాట ఇది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుదిరితే మీరు కూడా ఈ స్వర్ణగిరి దేవాలయాన్ని దర్శించుకుని ఆ స్వామివారి ఆశీర్వాదాలు పొందండి. చూస్తున్నారు కదా, స్వామివారిని అన్ని దిక్కులో నుంచి అన్ని విజువల్స్ అయితే చూపించాను. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. టెంపుల్ వచ్చేసి ఎగ్జాక్ట్ 9 o'clock అయితే క్లోజ్ అవుతుంది. అంటే టెంపుల్ దర్శనాలు అయితే ఆపేస్తారు. 10 లోపల మాత్రం మొత్తం టెంపుల్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ప్లాన్ చేసుకొని ఈవినింగ్ టైంలో ఎర్లీగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడున్న అన్ని ప్లేసెస్ని కవర్ చేయండి. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఇప్పుడు ఇక క్లోజింగ్ టైం అన్నమాట. అందరూ ఇక వెళ్ళిపోతున్నారు. ఇక్కడ టెంపుల్ యాజమాన్యం సెక్యూరిటీ వాళ్ళు క్లోజింగ్ టైం అని చెప్తూనే ఉన్నారు. చెప్తున్నా కానీ ఇక్కడ ఫోటోలు దిగడము, వీడియోలు తీయడం అనేది చేస్తున్నారు. ఈ లైటింగ్ ఎఫెక్ట్లో టెంపుల్ అట్రాక్షన్గా ఉండడం వల్ల ఇక్కడ ఫొటోస్, వీడియోస్ తీస్తున్నారు. చాలా మంది వెళ్ళట్లేదని చెప్పేసి టెంపుల్ యాజమాన్యం అయితే లైట్స్ అన్ని ఆఫ్ చేశారు. ఆఫ్ చేశాక అందరూ మెల్లిగా బయటకు వచ్చేసేసారు. చూడండి. ఇది ఈ స్వర్ణగిరి టెంపుల్ యాదాద్రి తిరుమల యొక్క విశేషాలు, విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక్క లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక్క లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. NareN VLOGS. ఓం నమో వెంకటేశాయ.